వెంటనే కల్తీ మద్యం అమ్మిన ప్రభుత్వాన్ని వెంటనే, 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 కల్తీ మద్యం అమ్మిన ప్రభుత్వాన్ని వెంటనే.
రవీంద్ర వెంటనే, రవీంద్ర వెంటనే, కొల్లు రవీంద్ర వెంటనే, కొల్లు రవీంద్ర వెంటనే. కల్తీ మద్యం కోసం నైతిక బాధ్యత వహిస్తూ కొల్లు రవీంద్ర వెంటనే రాజీనామా చేయాలి.
16 మాసాలు
16 నెలలుగా రాష్ట్రంలో కల్తీ మద్యం అమ్మిస్తున్న కొల్లు రవీంద్ర వెంటనే, 16 నెలలుగా రాష్ట్రంలో కల్తీ మద్యం అమ్మిస్తున్న కొల్లు రవీంద్ర వెంటనే. రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి కొల్లు రవీంద్ర వెంటనే.
రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి కొల్లు రవీంద్ర వెంటనే.
రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి.
ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెంటనే.
రాజీనామా చేయాలి.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
రాజ్యం, దోపిడీ రాజ్యం.
రాజీనామా చేయాలి కొల్లు రవీంద్ర వెంటనే.
రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి కొల్లు రవీంద్ర వెంటనే.
కల్తీ మందు అమ్మిస్తున్న కొల్లు రవీంద్ర రాజీనామా చేయాలి. 16 మాసాలుగా రాష్ట్రంలో కల్తీ మందు అమ్మిస్తున్న కొల్లు రవీంద్ర రాజీనామా చేయాలి. 16 మాసాలుగా రాష్ట్రంలో కల్తీ మందు అమ్మిస్తున్న కొల్లు రవీంద్ర. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
చేయాలి కల్తీ మద్యం అమ్ముతున్న ప్రభుత్వాన్ని వెంటనే. కల్తీ మద్యం అమ్ముతున్న ప్రభుత్వాన్ని వెంటనే.
కొద్ది జరగండి, కొద్ది వెనక్కి జరగండి, కొద్ది వెనక్కి జరగండి.
కల్తీ మద్యం వల్ల పేద కుటుంబాలన్నీ రోడ్డున పడకుండా దీనిపైన చర్యలు తీసుకోవాలని కూటమి ప్రభుత్వానికి బెల్ట్ షాపుల ద్వారా ఏవైతే అవినీతి ఉందో అవన్నీ బయటికి తీయాలని చెప్తూ ఈ.